శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మిథున రాశి వారికి ఫిబ్రవరి 2024 సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది? ఈ వీడియోను పూర్తి చివరి వరకు చూడండి, దీని గురించి తెలుసుకోండి. మాకు ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుందా, ఈ నెల మంచిగా కలిసి వస్తుందా, కలిసి రాదా, అసలు ఏంటి మిథున రాశి వారి గురించి మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి? ఇప్పుడు డెప్త్గా ఈ సబ్జెక్టును అర్థం చేసుకుంటాను, అర్థమయ్యే రీతిలో మీకు చెప్తాను, దాన్ని అర్థం చేసుకోండి చాలు. అంత లోపలికి వెళ్ళి దాన్ని క్షుణ్ణంగా డెప్త్గా ఆలోచించిన అవసరం లేదు. ఇవి ఇవి ఉంటాయి, ఇలా ఉంటుంది, ఈ విధంగా చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. సో నేను చెప్పేది అది. ఇప్పుడు మిథున రాశి ఉంది అనుకోండి, ఇది వాయుతత్వం గల రాశి. మిథున రాశికి రాశ్యాధిపతి ఎవరు? బుధుడు. దీంట్లో ఉన్నటువంటి నక్షత్రాలు ఏమున్నాయి? మృగశిర 3 4, ఆరుద్ర 4, పునర్వసు 1 2 3 పాదాలు. పునర్వసు నక్షత్రంలో పుట్టినవారు ఎవరు? శ్రీరామచంద్రమూర్తి. ఆరుద్ర నక్షత్రంలో పుట్టినవారు పరమశివుడు. అదేవిధంగా మృగశిర నక్షత్రం కార్తికేయుడు, కుజుడు కదా. అయితే దీనిలో ఇక్కడ మనకు మృగశిర నక్షత్రం ఏం చెప్పారు? 3 4 పాదాలకు కాకి అనే అక్షరాలతో పేరు పెట్టుకుంటారు. ఆరుద్ర నక్షత్రాలు కు, కం, జ్ఞ, ఇన్య, చ. పునర్వసు నక్షత్రం 1 2 3 పాదాలు కాబట్టి కే, కో, హ అనే అక్షరాలతో పేరు పెట్టుకుంటారు. రైట్, ఇక్కడ వరకు ఓకే. తర్వాత ఈ మిథున రాశికి నక్షత్రానికి అధిపతులు తెలుసుకోవాలి మనం. మృగశిర నక్షత్రానికి కుజుడు అని చెప్పాము. కుజుడికి ఉచ్చక్షేత్రం మకర రాశి, అర్థమైంది కదా. కుజుడికి ఉచ్చక్షేత్రం మకర రాశి, నీచ క్షేత్రం కర్కాటక రాశి. కుజుడు ఎప్పుడైతే మకర రాశిలోకి ప్రవేశిస్తాడో బ్రహ్మాండంగా ఎదిగిపోతాడు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది ఈ యొక్క మిథున రాశి వారికి మృగశిర నక్షత్రం మిథున రాశి వారికి మంచి జరుగుతుంది. ఆరుద్ర నక్షత్రం ఉందనుకోండి, ఆరుద్ర నక్షత్రానికి రాహు అధిపతి. రాహుకి ఉచ్చ రాశి వృషభ రాశి, నీచ రాశి వృశ్చిక రాశి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అంటే రాహు యొక్క స్థానం ఎలా ఉంది, ఎక్కడ ఉంది అనేది కూడా మనం ఒక రోజు డైలీ గ్రహ పంచాంగ కుండలిలో చూసుకుంటూ ఉండాలి మనం. అది చూసుకుంటే తెలిసిపోతుంది. పునర్వసు నక్షత్రం ఉందనుకోండి, పునర్వసు నక్షత్రానికి గురువు అధిపతి. గురువుకి ఉచ్చరాశి కర్కాటకం, కర్కాటక రాశిలోకి గురువు వెళ్ళిపోకుండా నంబర్ 1 పొజిషన్ ఉంటాడు. నీచ రాశి మకర రాశి, మకర రాశిలోకి వస్తే చాలా డేంజర్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మనకు అప్పుడే. అందుకే కోవిడ్ వచ్చింది కదా ఆ మధ్యకాలం 2019లో మకర రాశిలోకి ఈ నేను చెప్పాను కదా, గురువు మకర రాశిలో ఉన్నాడు అప్పుడు. అప్పుడు మనకు జనజీవనం స్తంభించిపోయింది, డబ్బులు నష్టం, ప్రాణాలు కోల్పోవడం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే చెప్తున్నాను, ఇవి చిన్న చిన్న విషయాలే కానీ అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే గ్రహస్థితి చూద్దాం. ఈ నెలలో ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏ విధంగా ఉంది? ఫిబ్రవరి మాసం అనేది కూడా మనకు పుష్యమాసం. మరి ఈ నెలలో 11వ తారీఖు వరకు పుష్యమాసం, 11 నుండి మనకు ఈ యొక్క మాఘమాసంలోకి ఎంటర్ అవుతాం, అంతే కదా.
శని 9వ ఇంట ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. రాహు దశమ స్థానంలో, గురువు 11వ ఇంట, కేతు 4వ స్థానంలో, కుజ బుధ శుక్రుడు 7వ స్థానంలో, అష్టమంలో రవి ఉన్నాడు. ఇది ఒకటి. తర్వాత రెండో పాయింట్ వచ్చేసి 2024 సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6గా ఉందండి. ఇది ఒకటి. ఈ పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ నేను క్లారిటీగా చెప్పేశాను. తర్వాత ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మిథున రాశి వారికి మొన్న రీసెంట్గా గత సంవత్సరమే వాళ్ళకి అష్టమ శని పూర్తి అయిపోయింది. అయిపోయిందా? అష్టమ శని పూర్తి అయిపోయిందా? అష్టమ శని పూర్తయినాక ఒక మళ్ళీ 2.5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏమవుతుందండి, ఇప్పుడు కుంభరాశిలో ఉన్నటువంటి శనీశ్వరుడు మీనరాశిలోకి వస్తాడు. వచ్చినప్పుడు ఏమవుతుందండి, అక్కడ నుండి 4వ స్థానం ఏమవుతుంది మళ్ళీ. ఆ విధంగా ఇక్కడ అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇట్లా మనం ఒక విధంగా చెప్తూ ఈ విధంగా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. దాని ప్రభావం ఉంటుందండి. ఇప్పుడు కుంభరాశి వారికి, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది. అంటే ఇప్పుడు మనకు వృశ్చిక రాశి వారికి శని ముందుకెళ్ళాడు అనుకోండి, శని కాస్త ముందుకెళ్తే ఏమైతుంది, మళ్ళీ ధనుసు రాశి వారికి మొదలవుతుందా అర్ధాష్టమ శని? అట్లా మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మిథున రాశి వారికి అష్టమ శని పూర్తి చేసుకున్నాడు. మళ్ళీ ఇక్కడ మెయిన్ ప్రధానంగా ఏంటంటే మళ్ళీ అష్టమ శని అయిపోయినాక మళ్ళీ అతనికి ఏలినాటి శని కూడా మళ్ళీ మొదలవుతుంది తర్వాత. ఎందుకంటే ఇక్కడ మనకు 2.5 సంవత్సరాలకు మేషం, మేషం నుండి వృషం, వృషం నుండి మిథునంకి వస్తుంది. కానీ ఇక్కడ మనం గమనించేది ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము శనీశ్వరుణ్ణి మన వైపు చూడకుండా 30 సంవత్సరాలు అంటే మన మీద అతని యొక్క కన్ను పడకుండా, అతను మన నెత్తి మీద కూర్చోకుండా, శని నెత్తి మీద కూర్చుంటే మీకు ఏమవుతుందో తెలుసా? ఏమవుతుందండి? ఇల్లు భూములు జాగాలు కోల్పోవడం. మొన్న ఒక పిల్లవాడు ఏం చేశాడు, ఆయనకు వద్దునాయన, ఆయనకు ఏలినాడు శని మొదలవుతుంది, నువ్వు విదేశాలకు పంపకాయని చెప్పారు వాళ్ళ నాన్నగారిని. లేదు సార్, నా కొడుకు మంచివాడు సార్, డాక్టరు, చాలా బ్రహ్మాండంగా చదువుతాడు అని వాడిని ఫిలిప్పీన్లో ఎన్నో కజకిస్తానో ఫిలిప్పీన్లో జాయిన్ చేశాడు. వాని దోస్తులు ఏం చేశాడంటే, వీడికి ఏం అలవాట్లేదు, సిగరెట్ లేదు, స్మోక్ లేదు, ఏది లేదు. ఈ అష్టమ శనిలో ఆయన శని ప్రభావం ఉన్నప్పుడు అతను పంపించినప్పుడు ఏమైందంటే వాడికి లేనిపోయిన అలవాట్లన్నీ ఫ్రెండ్స్ నేర్పించేశారు. సిగరెట్ తాగుతున్నాడు, మందు తాగుతున్నాడు. దీంతో పాటు ఇక్కడతోనే కాకుండా అక్కడ కెసినో గేమ్ అని ఉంటుంది, ఆ కెసినో గేమ్ అనేది కూడా ఆడిండు. ఆడి 30 లక్షలు నష్టం చేసుకున్నాడు, మొత్తం బోడగొట్టుకున్నాడు. మరి ఇతని దగ్గర ఎక్కడి 30 లక్షలు లేవు. కానీ అతని పాస్పోర్ట్లు నల్లజాతీయులు వాళ్ళు ఏం చేస్తారంటే పాస్పోర్ట్ తీసుకుని నీకు ఎంత కావాలంటే అంత డబ్బు ఇచ్చేస్తారు.
గ్యాంబ్లింగ్ గేమ్ అది వాళ్ళ చేతుల్లో ఉంటుంది, అన్ని వాళ్ళే చేస్తారు. ఏమున్నది గ్యాంబ్లింగ్ గేమ్ చేయబట్టే ఓడిపోయాడు, మొత్తం 30 లక్షలు పోగొట్టుకున్నాడు. ఇప్పుడు వాళ్ళ పాస్పోర్ట్ ఉంది, వీడు ఇండియాకి రావాలంటే వాళ్ళ నాన్నగారు డబ్బులు కట్టాలి, కడితేనే వస్తారు. లేదంటే వాళ్ళు ఇంకా బెదిరిస్తున్నారంట, ఏమనంటే మీ అబ్బాయిని చంపేస్తాం, నాకు డబ్బులు కట్టాలి, పాస్పోర్ట్ నా దగ్గరనే ఉంది అని చెప్పేసి వాడిని ఆ కాలేజీకి వెళ్ళి నానా టార్చర్ పెట్టి వాడు చదువుకోకుండా చేశాడు. వాడు ఇంటికి పరిగెడదామంటే వాడికి పాస్పోర్ట్ లేదు, ఆ నరజాతుల చేతిలో చిక్కాడు. సార్ మహాప్రభు గురువుగారు మీ కాళ్ళు పాదాభివందనాలు, మీరు చెప్పినట్టు చేయలేదు, మాకు తగిన శాస్త్రే జరిగిందని అన్నాడు. అంటే మనకు ముందస్తుగా ఏంటంటే నా దగ్గర అతి పురాతనమైనటువంటి తాళపత్ర నిధులు ఉంటాయి. ఈ తాళపత్ర గ్రంథాలలో జరిగేది ముందే నేను కనిపెడతాను, జరిగేది ముందే కనిపెడతాను, చెప్తాను, వినాలి, వినకపోతే మీ ఇష్టం. నేను ఒక అబ్బాయికి వాళ్ళ నాన్నగారికి చెప్పాను, అబ్బాయి నేను హిమాయత్ నగర్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో వస్తే అబ్బాయిని ఒక 5 నిమిషాలు బయట ఉండమని చెప్తే బయట ఉన్నాడు. బయట ఉన్నాక మీ అబ్బాయి జాతక స్థితిగతులను చూస్తే ఆల్రెడీ అతనికి పెళ్ళి అయింది అని చెప్పారు. ఏం సార్ వాడికి పెళ్ళి అవ్వడం ఏంది, నేను పెళ్లి చేయలేదు సార్ అంటే, మరి మనకు జాతకం తప్పు చూపెడితే పెళ్ళి అయింది అబ్బాయికి అని చెప్పి నాదే మిస్టేక్ కావచ్చు అని అనుకున్నాను, నేనే అనుకున్నానండి. ఎందుకంటే నా నోట్ల మాట కాదు, ఏదైనా ఒకటి టక్కిమని చెప్తా, తప్పు రైట్ అని నేను చూడు, ఈ శాస్త్రాన్ని గుడ్డిగా నమ్మే వ్యక్తిని నేను. నా శాస్త్రం ఎప్పుడూ నన్ను మోసం చేయదు. పెళ్ళి అయిందని చెప్పాను. పెళ్ళి అయిందంటే అబ్బాయి వాళ్ళ నాన్నగారు లేదు సార్ పెళ్లి కాలేదు, మీ శాస్త్రం తప్పు, మరి మీ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ ఏమన్నా తప్పు అంటే, లేదు సార్ నేను పుట్టినప్పుడు నా కార్డు ఉంది, మీది కార్డు చూశారు కదా, పుట్టినప్పుడు హాస్పిటల్ వాళ్ళు ఇచ్చిన కార్డు, దీంట్లో తప్పే ఉండదు, ఏదైనా ఉంటే మీ జాతకంలో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఉండొచ్చు, మీ తాళపత్ర గ్రంథాలలో ఉన్నాడు. సరే మరి నేనే తప్పు చేశాను అనుకోవచ్చు, నేను తప్పు చెప్పాను అనుకొని, సరే పోనీలే ఏదో మనం భోజనం చేస్తుంటే ఒక మీద కింద పడిపోయింది ఇదే తప్పు కావచ్చు అని నేను వదిలేశాను. కరెక్షన్ చేసి పంపించిన తర్వాత కరెక్ట్గా ఒక సంవత్సరం తర్వాత వాళ్ళ పిల్లవాడు ఏం చేశాడంటే ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఒక కొడుకుని తీసుకొని వచ్చి ఇంటికి తీసుకొచ్చాడు. అబ్బాయి పుట్టాడు, అబ్బాయిని తీసుకొచ్చి వాళ్ళు ఇంటికి వచ్చాడు. ఏం నాయన, నేను ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాను, నేను మీకు తెలియకుండానే నేను పెళ్లి చేసుకున్నాను, మనోడు పట్టుకొని వచ్చాడు. అది వాళ్ళు పరశాన్ అంటే పరశాన్ అయిపోయారండి. ఈ అబ్బాయిని ఏం చేశారంటే, అమ్మాయి అక్కడ వీళ్ళిద్దరు కొలీగ్స్ బెంగళూరులో జాబ్ చేసినప్పుడు ఏం చేశారంటే, ఆ అబ్బాయి ఇష్టపడ్డాడు, ఒకే కంపెనీలో జాబ్ చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు లేని వాళ్ళు, వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే, నేను బ్రతికున్నప్పుడే అమ్మాయి పెళ్లి కానీ మంచాన పడిపోయాడు. అంటే చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే ఇతను నాకు తీసుకుపోయి ఆయన ముందే తాళి కట్టించారట. దండలు మార్పించుకున్నారు. దండలు మార్పించుకున్నాక వీళ్ళు వివాహం చేసుకున్నాక వాళ్ళు ఒకే కాపురం పెడతారు కదా వాళ్ళు, ఎందుకంటే పెళ్ళి అయింది, నేను నా తల్లిదండ్రులకు నేను మేనేజ్ చేస్తా, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి ఆ పిల్లోడు పెళ్లి చేసుకున్నాడు.
వాళ్ళు నిజంగా ఇప్పటికీ నన్ను మర్చిపోరండి. నా దగ్గరికి కనీసం ఒక 500 మందిని పంపించచ్చు ఈ విషయం చెప్పి. 500 మందిని పంపించారండి. అంటే శాస్త్రం ఎటువైపు వెళ్తుందో మనం అటువైపు వెళ్ళాలి. నేను సంతోషపడిపోయాను. వాళ్ళకు బాధ కలిగి నేను చెప్పిన దానికి బాధ, నేను గెలిచానా అని సంతోషపడాలన్నా, అయ్యో పాపం అని బాధపడాలన్నా అర్థం కావట్లేదు. ఉంటుందండి మూమెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందుకే నేను చెప్తున్నాను ఏంటంటే, శనీశ్వరుడు కుంభరాశిలోకి ఉన్నప్పుడు మనం శని హోమం జరిపించుకోవడం ద్వారా రాబోయే 30 సంవత్సరాలు 12 రాశుల వారికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. శనీశ్వరుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవాలి. ఏముందిలే శని అంటే ఏముందిలే శని అనుకోద్దండి. శని మనల్ని మొత్తం ఇబ్బందులను బట్టి మొత్తం గుంజి పడేస్తాడండి, మన ఇబ్బందులు గురి చేస్తాడు. దయచేసి చెప్తున్నాను, శనీశ్వరుని హోమం అనేది కూడా వచ్చే నెల 24వ తారీఖున నేను జరిపిస్తున్నాను. దేశ విదేశాలలో ఎవరున్నా కూడా జరిపించుకోండి. మీరు మా దగ్గరికి రాకుండానే శని హోమం జరిపించి దానికి సంబంధించిన వీడియో అనేది మీకు చూపెడతాం, పంపిస్తాం. కాబట్టి రాబోయే 30 సంవత్సరాలు మీకు శని ప్రభావం మీ మీద ఉండకుండా ఉండాలంటే ఈ శని హోమం జరిపించుకొని మంచి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను పొందాలి. అదేవిధంగా మిథున రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎంతో చక్కటి అభివృద్ధి అనేది వస్తుంది. 2024 సంవత్సరం అనేది కూడా మీకు ఫేవర్ చేసే సంవత్సరం ఇది. ఈ ఫిబ్రవరి మాసం మాఘమాసం నుండి మీ యొక్క జాతక స్థితిగతులు మార్పులు చేర్పులు చెందబోతున్నాయి. శని 9వ ఇంట, రాహు 10వ ఇంట, గురువు 11వ ఇంట, కేతు చతుర్థ స్థానంలో, కుజ బుధ శుక్రుడు సప్తమ స్థానంలో, రవి అష్టమ స్థానంలో, ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంది. ఎంతో అద్భుతమైనటువంటి రాశి మిథున రాశి వారు. ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని సిద్ధంగా ఉండండి. మీ జీవితం చక్కగా బాగుపడుతుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా.